మే 13న Darsi నియోజకవర్గంలో హోరాహోరీగా జరిగే ఎన్నికల్లో సైకిల్ గుర్తుపై మీ అమూల్యమైన ఓటు వేసి వేయించి టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి ఎమ్మెల్యే అభ్యర్థిగా డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి గారిని, ఒంగోలు ఎంపీ అభ్యర్థిగా మాగుంట శ్రీనివాసులు రెడ్డి గారిని అఖండ మెజారిటీతో గెలిపించ ప్రార్థన. మీ మందలపు వెంకట్రావు, మాజీ ఎంపీపీ, ముండ్లమూరు, ప్రకాశం జిల్లా.
Darsi నియోజకవర్గం కురిచేడు మండలం ఆవులమంద గ్రామ పంచాయతీ పరిధిలోని ప్రతిజ్ఞాపురి కాలనీ వాసులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని వీడి తెలుగుదేశంలో చేరారు. టీడీపీ నాయకులు డాక్టర్ లలిత్ సాగర్ సమక్షంలో 20 కుటుంబాల వారు డాక్టర్ గొట్టిపాటి లక్ష్మికి జైకొట్టారు. వారందరినీ పార్టీ కండువాలు కప్పి మండల టీడీపీ అధ్యక్షులు పిడతల నెమలయ్య సమక్షంలో పార్టీలోకి ఆహ్వానించారు. ఆవులమంద సర్పంచ్ కిలారి కొండయ్య, కాటరాజు నాగరాజు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
Like, share, subscribe, and get notification.